గౌరవ ఎమ్మెల్యే గారి మాటలు తూచా తప్పకుండా రాజకీయాలకు అతీతంగా చౌకధాన్యపు డిపో ద్వారా ప్రజలకు సేవలు కొనసాగిస్తాను. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బసాపురం గ్రామంలో నిన్నటి రోజున చౌకధాన్యపు డిపో ప్రారంభం సందర్భంగా బసాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని బీకొత్తూరు, ఏళ్లచింత, బసాపురం ప్రజలకు చౌకధాన్యపు డిపో ప్రారంభించి పూజా కార్యక్రమాలు నిర్వహించి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బసాపురం పంచాయతీ పరిధిలోని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమానికి హాజరై తొలుత వక్తలు మాట్లాడుతూ ప్రజలకు సక్రమంగా నిత్యావసర వస్తువులు చేరవేయండి అని స్టోర్ డీలర్ నిర్వాహకుడికి తెలియజేశారు. ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా డీలర్లు పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా నాపై ఎంతో నమ్మకం ఉంచి చౌకధాన్యపు డీలర్ పదవి కట్టబెట్టినందుకు గౌరవ కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి కృతజ్ఞుడుగా ఉంటూ చౌకధాన్యపు డిపో ద్వారా ప్రజలకు రాజకీయాలకు అతీతంగా సేవలందించి ప్రభుత్వానికి, గౌరవ ఎమ్మెల్యే గారికి మంచి పేరు తెచ్చే విధంగా నడుచుకుంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బసాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.